హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి శ్రీ స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి నెమలి కక్కిర అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి నెమలి కక్కిర అని చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 22.5 నుంచి 23 మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. 22.5 to 23 బిలోగా దీని యొక్క హైట్ ఉంటుందని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి 3 కేజీలు అని చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసు అండి ఇది. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక కాకి నెమలి కక్కిరండి ఇది. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 7,500 రూపాయలు చెప్తున్నారండి. 7,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే కనుక పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. అంటే ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. అలాగే ఎవరన్నా అంటే డౌట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ANIL గారి నెంబర్ నేను వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వాళ్ళకి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి మీరు అలాగే ఏదైనా విషయాలు ఉంటే కనుక మీరు డైరెక్ట్గా ఆయనతో కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజుల్లో ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రమే వీడియోస్ తీయండి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక ఆ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.